ఈ బులెటిన్ సమర్పించువారు Shri Vasavi tiles and tiles, Narasaraopet.
Shri Vasavi tiles and tiles వారిచే ప్రారంభించబడిన పల్నాడు జిల్లాలోని అతి పెద్ద మెగా టైల్స్ షోరూమ్ ఇప్పుడు మన నర్సరావుపేటలో మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద కజరియా, జాన్సన్, సోమని బ్రాండెడ్ కంపెనీలతో హైదరాబాద్, విజయవాడ పట్టణాలకు దీటుగా టైల్స్ షోరూమ్ డిస్ప్లేలో చూడవచ్చు. ఇవే కాకుండా మా వద్ద all Gujarat tiles and sanitary taps, M Y K Laticrete, Raff adhesives wholesale రేట్లకే retail గా అమ్మబడును. మా address Shri Vasavi tiles and tiles, Narasaraopet, Guntur road, Y junction, welcome arch, H P petrol bunk ప్రక్కన, పల్నాడు జిల్లా. ఇట్లు మీ వేమ వెంకటేశ్వరరావు.
రైల్వే స్టేషన్ రోడ్డులో ఆక్రమణల తొలగింపు. నరసరావుపేట పట్టణంలోనిస్థానిక మోర్ సెంటర్ సమీపంలో రోడ్లపై ఆక్రమణలు మున్సిపల్ అధికారులు, పోలీసులు బుధవారం తొలగించారు. ఈ సందర్భంగా ఒకటవ పట్టణం సీఐ మాట్లాడుతూ, రోడ్డుకు ఇరుప్రక్కల ఆక్రమించుకున్న దుకాణదారులకు గత నెల నోటీసులు జారీ చేశారని, అయినప్పటికీ ఆక్రమణలు తొలగించకపోవడంతో బుధవారం మున్సిపల్ అధికారులు పోలీసు బందోబస్తు నడుమ ఇరుపక్కల ఆక్రమణలను తొలగించామన్నారు.
నరసరావుపేట వన్ టౌన్ స్టేషన్ పరిధిలో ఈ మోరు సెంటర్ ఏరియా, దాని చుట్టుపక్కల ఉన్న మొత్తం దాదాపు ఒక నాలుగైదు గల్లీల్లో పబ్లిక్ ఈ ట్రాఫిక్ ఇబ్బందులు చాలా ఉన్నాయని చెప్పేసి పోలీసు వారి దృష్టికి చాలా సార్లు తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే ఒక వన్ వీక్ నుంచి ఇక్కడ స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా షాపుల వాళ్ళకు కూడా ఎవరైతే ఎంకరేజ్మెంట్ చేస్తున్నారో వాళ్ళని తీసేసుకోండి మీరు అని చెప్పి వాళ్ళకు కూడా చెప్పాము. అదేవిధంగా ఈ టూ వీలర్స్ రెండు లైన్లు మూడు లైన్లు పెడుతున్న వాళ్ళకు కూడా మీరు పెడుతున్నారు విపరీతంగా అని చెప్పి రెండు మూడు రోజులు ముందుగా మేము వార్న్ చేస్తూ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనౌన్స్మెంట్ కూడా చేస్తూ ఉన్నాము. అయినా కానీ చాలా మంది దాన్ని పట్టించుకోకుండా కట్ చేయని పెట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను ఈ రోజు ఆ, మన గౌరవ కమిషనర్ గారికి నేను తెలియజేయడం జరిగింది. సారు సానుకూలంగా స్పందించి ఈ రోజు వాళ్ళ స్టాఫ్ను పంపించి ఏవైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా తొలగిస్తున్నారు. ముఖ్యంగా ఈ షాపుల వాళ్ళకి ఎలా చెప్పారు ఏంటంటే, మీ అంతటా మీరు ఎంక్రోచ్మెంట్స్ ఏవైతే చేస్తున్నారో మీరు తొలగించుకుంటే బాగుంటుంది. ఇదే విషయాన్ని నేను గత వారం రోజుల క్రితం కూడా మన ప్రెస్ సోదరుల ద్వారా తెలియజేశాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఎంక్రోచ్మెంట్స్ ఏమన్నాయో మీరు దయచేసి పోలీస్ వారికి అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వారికి సహకరించి మీ ఎంక్రోచ్మెంట్ తీసేసుకున్నట్టే జనాలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మూవ్ అవడానికి అవకాశం ఉంటుంది. మన ఈ ఏరియాలో ముఖ్యంగా బ్యాంక్స్ బాగా ఎక్కువగా ఉన్నాయి. బ్యాంక్స్ దగ్గర కూడా ఎక్కడైతే బ్యాంక్ ఉందో ఎదురుగానే పెట్టేస్తున్నారు. మీరు ఒక పది అడుగులు నడవడం వల్ల మీకు కూడా ఆరోగ్యానికి మంచిది. ఎక్కడ ఖాళీ ఉందో వెహికల్ అక్కడ పెట్టుకొని ఆ బ్యాంకుల దగ్గరికి వెళ్ళడం అలవాటు చేసుకోండి. ఆ అలవాటు చేసుకోవడం వల్ల మీరు మీ తోటి వారికి కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరు పాటించి పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా మా గౌరవ ఎస్పీ గారు శ్రీనివాసరావు గారు ఈ ట్రాఫిక్ మీద స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తూ సార్ కూడా డైరెక్ట్ గా పర్సనల్ గా లేట్ నైట్ లో కానీ అదేవిధంగా ఈవినింగ్ రష్ టైమ్ లో కానీ వచ్చి మాకు మంచి సూచనలు సలహాలు ఇచ్చి మేము ముందు ముందు నడవడానికి మాకు ఆ, ముందుండి నడిపిస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమంలో భాగమయ్యి పోలీసు వారికి సహకరించి మంచిగా ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.